2019 ఫిబ్రవరి 8న రిలీజ్ అయినటువంటి యాత్ర సినిమా రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రను ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కినటువంటి సినిమా. అప్పుడు ఒక బ్రహ్మాండమైన విజయాన్ని అందుకుంది. ఆ యాత్రకు సీక్వెల్గా వస్తున్నదే యాత్ర 2. 2024 ఫిబ్రవరి 8న ఇది రిలీజ్ కాబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ అంశాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి సినిమా ఇది. ఇందులో కూడా మమ్ముట్టి ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి పాత్రలో. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రలో జీవ, అన్ని పాత్రలు ఉన్నాయి. సోనియా గాంధీ గారు, వైఎస్ భారతి గారి పాత్ర, అంటే దాదాపు ప్రధానమైన రోశయ్య గారి పాత్ర, అన్ని పాత్రలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ యాత్ర 2 టీజర్ ఈరోజు రిలీజ్ అయింది. ఆ రిలీజ్ అయిన టీజర్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు వీళ్ళని కాదు, ఒక సినిమాను ప్రేమించే వాళ్ళు, సినిమా మీద కాసింత బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళు, అబ్బా వారెవ్వా ఏమున్నాయిరా బాబు విజువల్స్, ఏమున్నాయిరా బాబు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఏమున్నాయిరా బాబు పాత్రధారులు అని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. సినిమా కంటెంట్ ఏంటి అనేది కాసేపు పక్కన పెడదాం, కానీ ఆ సినిమాకి ఆ టేకింగ్ ఉంది చూసారు టీజర్లోనే, అబ్బా పీచెక్కించేశారు. నాకు తెలిసి రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పండగ చేసుకునేలా సినిమా ఉండబోతుందని బ్రహ్మాండంగా కనిపిస్తుంది. మెయిన్ పాత్రధారులందరినీ పరిచయం చేశారు. చంద్రబాబు నాయుడు గారి పాత్రధారి సంజయ్ మంజ్రేకర్, ఏమంటారు ఆయన ఉన్నారు, మహేష్ మంజ్రేకర్, చాలా సినిమా ఉన్నారు, ఆయన పాత్రధారిగానే ఉన్నట్టున్నారు. చాలా క్లియర్గా చాలా ఫెయిర్గా మూవీ ఉంది. ఎక్కడే కనుక లేనిపోని ఏమంటారు అతి లాంటిది కనిపించకుండా మామూలుగా ఉందా అసలు? జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర ప్రారంభం చేయాలి అనుకుంటే అసలు దానికి కారణం ఏంటి అన్న దగ్గర నుంచి కూడా మొదలెట్టి ఒక హార్ట్ టచింగ్, ఒకరు గుడ్డెతను పాపం కళ్ళు కనిపించకుండా రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చి నీ ఎదురుగా నిలిపించిన కనిపించడు కదయా అంటే, నాకు కనిపించకపోవచ్చు కానీ ఆయన వెనక మేము ఉన్నామని ఆయనకు తెలియాలి కదా సార్, అందుకని కూర్చున్నానయా అంటే అసలు నిజంగానే గూస్ బంప్స్ కొన్ని కొన్ని. అన్నిటికీ మించి లాస్ట్లో రాజశేఖర రెడ్డి గారి పాత్రధారి మమ్ముట్టి కదా, తను ఎదురుగా కూర్చున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు, మీకు గుర్తుండే ఉంటుంది, గుడివాడ శాసనసభ్యుడు మాజీ మంత్రి చాలాసార్లు చెప్పారు, నేను విజయవాడ నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఇళ్ల పట్టాల కోసం అని చెప్పి, పక్కా ఇళ్ల కోసం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎదురుగా కూర్చుంటే నేను తెలుగుదేశం పార్టీ అని తెలిసి కూడా నేను అడిగిందల్లా అప్పటికప్పుడు కలెక్టర్కి ఫోన్ చేసి చేయమని చెప్పారు అని. నాకు తెలిసి అదే ప్రధానంగా అనుకుంటాను. ఈ టీజర్లో లాస్ట్ సీన్ ఎదురుగా ఆయన గడ్డం అంతా పెంచుకొని కూర్చొని ఉంటాడు, డెఫినెట్లీ ఆయనే ఆ పాత్రే. అటు రాజశేఖర రెడ్డి గారి పాత్ర గారు మమ్ముట్టి చెబుతాడు, నా శత్రువునైనా ప్రత్యర్థినైనా ఓడించాలనుకుంటాను కానీ మీ నాయకుడిలాగా అంతం చేయాలనుకున్నాయా నేను అని. ఆరేవా దించేశారు అసలు. మే బాసిగానే ఆంధ్ర సినిమాలో చూస్తే రాజశేఖర రెడ్డి గారిని మమ్ముట్టి దించేసింటారు. ఇందులో కూడా అండ్ జగన్మోహన్ రెడ్డి గారి విజువల్స్ అయినా చూడడానికి, మధ్యలో సోనియా గాంధీ గారి పాత్రధారైనా మే కాంగ్రెస్ అనుకుంటే వందలు వేల మందిని రాజశేఖర్ రెడ్డిని తయారు చేయగలం చెప్పండి ఆ విషయం ఆయనకు, లేకపోతే చాలా చాలా ఎక్కువ ఫేస్ చేస్తాడు, దీనికి సంబంధించి చాలా కష్టాలు ఎదుర్కొంటాడు చెప్పండి అని. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రల నుంచి వచ్చిన డైలాగ్స్ అయినా జీవించేశాడు అంతే, పిచ్చెక్కించేశాడు ఒక విధంగా చెప్పాలి అంటే. చరిత్ర నన్ను గుర్తుపెట్టుకుంటుందో లేదో తెలియదు కానీ అదే చరిత్ర తండ్రికి ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని మాట మీద నిలబడ్డ వ్యక్తిగా నన్ను గుర్తుపెట్టుకుంటే చాలనా అని చెప్పే ఈ పాత్ర, ఆ పాత్ర నుంచి వచ్చే డైలాగ్స్ మామూలుగా లేదు. ఈ టీజర్ మాత్రం నిజంగానే అసలు ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి నాకు తెలిసి మన ఏమంటారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే <clears throat> రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకుంటూ ఉంటారేమో. చెక్కించేశారు అంతే. ఎన్నిసార్లు ఆ టీజర్ చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అద్భుతంగా అయితే మస్తుందయ్యా.